సమస్యల సాధనకై తెలంగాణ పెన్షనర్ల జేఏసీ మహాధర్నా కార్యక్రమం ఇందిరా పార్క్ ధర్నా చౌక వద్ద నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ జిల్లా గ్రంథాలయాల పెన్షనర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవేందర్ మాట్లాడుతూ, ఈ రోజు జరిగే మహాధర్నా కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల నుండి తెలంగాణ జిల్లా గ్రంథాలయాల పెన్షనర్లు భారీ ఎత్తున హాజరయ్యారు. గత 30 సంవత్సరాల నుండి మాకు 01040 కింద జీతాలు, పెన్షన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. హెల్త్ కార్డులు వెంటనే మంజూరు చేసి మా ప్రాణాలు కాపాడగలరు. మా సమస్య ముఖ్యమంత్రి దాకా వెళ్తుంది, కానీ ఏ ఒక్కరు కూడా అడ్డుపుల్ల వేసి మా జీతాలతో చెలగాటం ఆడుతున్నారు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద మాకు 2 నెలలకో లేకపోతే 3 నెలలకో ఒక్కసారి జీతాలు, పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇంట్లో ఉన్న దాని మీద కూడా మన కార్యాచరణ సిద్ధంగా ఉంది. కొంతమంది మన వాళ్ళకి డౌట్ ఉంది, జేఏసీ పూర్తి స్థాయిలో ముందుకు పోవడం లేదు, కార్యాచరణ లేటుగా ప్రకటిస్తుంది. ఇవన్నీ కూడా ఆచితూచి 206 సంఘాలతోటి, అదేవిధంగా పెద్దలు లక్ష్మయ్య గారు కావచ్చు, దామోదర్ రెడ్డి గారు కావచ్చు, కృష్ణమూర్తి గారు కావచ్చు, ఉమక్క కావచ్చు, అందరితో చర్చించిన పిదపనే ప్రతి కార్యాచరణ కూడా యాక్షన్ తీసుకుంటున్నాం. ఈ రోజు దానికి కూడా ఈ రోజు కూడా మనం కొన్ని ప్రభుత్వం నుంచి సాధించుకున్నామని చెప్పుకుంటున్నాం. ఒకటో తారీఖు జీతం తీసుకుంటున్నాం. దానికి ముఖ్యమంత్రి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేశాం. ఒకటో తారీఖు జీతం రాజ్యాంగబద్ధంగా రావాల్సింది, మనం కొత్తగా సాధించింది కాదు. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్ ఉన్నాయి, మార్కెట్ కమిటీ కావచ్చు, డిఆర్డి.
ఇది గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద మాకు రావడం వల్ల 2 నెలలకు 3 నెలలకు జీతాలు పెన్షన్లు వస్తున్నాయి. మా దగ్గర అంతా వృద్ధులే ఉన్నారు. మీ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండలో ఇంతవరకు 2 నెలల సంది పెన్షన్స్ లేవన్న. అక్కడ ఒక బాధతో ఒక పెన్షనర్ కూడా చనిపోయాడు. ఈ నెలతో కలిపితే 3 నెలల నుండి పెన్షన్స్ లేవంటే మా వృద్ధుల మేము మరి ఇంత ఒక 35-40 ఏళ్ళు మేము సేవ చేస్తున్నాం. మా పరిస్థితి ఏంటన్నా ప్రభుత్వం కూడా ఆలోచించాలన్నా. అది అట్లీస్ట్ మన వైట్ కార్డు ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలు ఉందన్న, మాకు అది కూడా లేదన్న. మేము అంత కోరమ్మా, 35-40 ఏళ్ళు సర్వీస్ చేసినాం గ్రంథాలయాలు, అది కూడా మాది ఎడ్యుకేషన్ కిందనే వస్తుంది. కాబట్టి మా ఇది పరిశీలించవలసిందిగా గవర్నమెంట్ కోరుచున్నాను. ప్రభుత్వం కూడా మమ్మల్ని తొందరగా పిలవలసిందిగా మరి ఎటువంటి మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సీఎం వరకు ఈ విషయం చేరడం లేదన్న. అధికారులు ఇక్కడ తొక్కి పెడుతున్నారు. మీకు ఇస్తే వేరే గ్రాంటీని ఏడు వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి వేరే అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, మాకు లేదు. కాబట్టి మాకు హెల్త్ కార్డు, మెడికల్ రియంబర్స్మెంటు, నెల నెల మా సాలరీ గ్రాంట్ కావాలి, ట్రెజరీ నుండి ఇస్తేనే సాల్వ్ అవుతుందన్న. ఇప్పుడు మాకు ఆల్రెడీ మా డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ అండర్లో 5 సెక్షన్లు ఉన్నాయన్న. 4 వింగ్ల వాళ్ళకేమో 010 ఇస్తున్నారు. మరి మేమేం చేసినాం, అదే డైరెక్టర్ అండర్లోనే మేము కింద ఉన్నాం. మరి ఆ డైరెక్టరే మాకు మరి ఇక్కడ జాబ్ చేసిన ఆయన అక్కడ ప్రమోషన్ పోతాడు, అక్కడ అయినా ఇక్కడ వస్తాడు. మరి సేమ్ వర్క్ కదా. మరి డైరెక్టర్ ఆఫీస్లో, రీజనల్ లైబ్రరీలో, స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో, మళ్ళీ మా దగ్గర సెక్రటరీగా రిటైర్డ్ అయినా అప్పటి వరకు సాలరీ గ్రాంట్ ఉంటుంది, తర్వాత ఆయనకు 010 వస్తుంది.
మరి మేమే ఉన్నామా? మాకు కూడా 1000 మందికి ఇచ్చేస్తే అది అకౌంట్ చేంజ్ చేసేస్తే అయిపోతుంది. కాబట్టి దయచేసి మాకు 010 పద్ధతి కింద మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు. దేవేందర్, తెలంగాణ జిల్లా గ్రంథాలయ సంస్థల పెన్షనర్ల అధ్యక్షుడిని. మరియు ఈరోజు జరిగే పెన్షనర్ల మహాధర్నకు మా జిల్లా గ్రంథాలయ సంస్థ నుండి అన్ని ఉమ్మడి జిల్లాల నుండి హాజరు కావడం జరిగింది. ఖమ్మం నుండి ఆదిలాబాద్ వరకు, నల్గొండ నుండి నిజామాబాద్ వరకు, నల్గొండ మొత్తం జిల్లాలు Hyderabad, ఖమ్మం అండ్ మెదక్ అందరి జిల్లాలు అటెండ్ కావడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో మా జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్లు హాజరు కావడం జరిగింది. అలాగే ఈరోజు మెయిన్ సమస్య ఇక్కడ జరుగుతున్న తెలంగాణ పెన్షనర్ల జేఏసీ సమావేశానికి మేము అందరూ హాజరైనాము. మా మెయిన్ డిమాండ్ జిల్లా గ్రంథాలయ సంస్థది మాకు హెల్త్ కార్డు లేదు. మరి మేము గత 30 ఏళ్ళ నుండి కూడా మేము 010 పద్ధతి కింద మా జీతాలు పెన్షన్స్ ఇవ్వాలని మేము కోరుచున్నాము. గత ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కాన్ఫరెన్స్లు కూడా మేము చేయడం జరిగింది. అదే మాది ఏ డిమాండ్ అయినా కానీ లాస్ట్ వరకు సీఎం వరకు వెళ్తుంది. అక్కడ ఎవరో ఒక అడ్డుపుల్లేస్తున్నారు. మరి ప్రభుత్వాన్ని మంజూరు చేసే గ్రాంటీన్ వాళ్ళ గ్రాంటీన్ కింద మాకు పెన్షన్లు జీతాలు ఇస్తున్నారు. సంవత్సరానికి ఓన్లీ 80 కోట్లు అన్న. ఆ పంచాయతీరాజ్ వాళ్ళది కూడా గ్రాంటీన్ ఎయిడ్ కింద ఇంతకన్నా ముందుండే. మరి వాళ్ళదేమో 1300 కోట్ల రూపాయలు, మరి ఓన్లీ 80 కోట్లు మాత్రమే. కాబట్టి మాది ఏంటిదంటే ఇక్కడ ప్రజలకు మా గ్రంథాలయాల ద్వారానే, లైబ్రరీల ద్వారానే ప్రజలకు చేరుతాం. అటువంటి మా సేవా సంస్థ ఉన్నదానికి మేము అందరం కలిపి కూడా ఒక 1000 మంది పెన్షనర్లు ఉద్యోగులు ఉన్నామని దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కూడా మాకు వెంటనే మాకు హెల్త్ కార్డు ఇవ్వాలి. అట్లీస్ట్ మాకు మిగతా గ్రాంటీ నీడ్ వాళ్ళకు మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఉంది, మాకు అది కూడా లేదు. చాలా బాధాకరం. మాకు మెడికల్ రియంబర్స్మెంట్, హెల్త్ కార్డు 010 పద్ధతి కింద జీతాలు పెన్షన్స్ ఇవ్వాలని మా మెయిన్ డిమాండ్ కోరుతున్నామన్న. ఇప్పుడు మేము ఈ పెన్షనర్ జేఏసీలో మేము కలవడం జరిగింది. వాళ్ళ పోరాటంలో మా డిమాండ్లు కూడా 10 డిమాండ్లలో మా 2 డిమాండ్లు ఉన్నది. ఒకటేమో మరి ఫస్ట్ హెల్త్ కార్డు ఇవ్వాలని, నాలుగో డిమాండ్ మా జిల్లా గ్రంథాలయ సంస్థకు 010 పద్ధతి ట్రెజరీ నుండి జీతాలు పెన్షన్స్ ఇవ్వాలని వాళ్ళ ద్వారా మేము చేస్తున్నాము. నెక్స్ట్ మంత్ వరకు మా గ్రంథాలయ సంస్థ వాళ్ళది ఇమ్మీడియట్గా ప్రభుత్వం తక్షణమే స్పందించి మేము ప్రతి ముఖ్యమంత్రిని భట్టి విక్రమ గారికి, వేం నరేందర్ రెడ్డి గారిని, పున్నం లక్ష్మీనారాయణ గారిని, చిన్నారెడ్డి గారిని, ప్రతి మినిస్టర్ని మేము అందరినీ కలిసిలేట మీరు సానుకూలంగా ఉంది బాబు మేము చేస్తామంటారు. మరి ఎటువంటి ఆర్థిక భారం లేని అంశాలు మేము పరిష్కరిస్తామంటారు. భారం లేని మేము ప్రాబ్లం సాల్వ్ చేస్తా అంటారు. మరి ఎందుకు చేయదు గవర్నమెంట్? చేస్తే వాళ్ళకే క్రెడిట్ వస్తుంది కదా, ఈ ప్రభుత్వానికి పేరు వస్తుంది కదా. ఆర్థిక భారం లేదు మేము అంటలేము. ఇప్పుడు మా నలుగురు public library development, public library వాళ్ళు కూడా డైరెక్టర్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఎటువంటి ఆర్థిక భారం ఉండదు. అన్ని వ్రాతపూర్వకంగా కూడా ఇచ్చారు. దయచేసి మీ మీడియా ముందు ద్వారా కూడా ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని స్పందించి మా సాల్వ్ చేస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలు.